రాత్రి కురిసిన వర్షం గుంటూరును ముంచెత్తింది. కుండపోత వానకు రహదారులన్నీ నీటితో నిండి చెరువులను తలపిస్తున్నాయి. మూడు వంతెనల మార్గం, కంకరగుంట ఆర్యూబీ వంతెన మార్గాలు నీట మునిగాయి. ఎక్కడికక్కడే నీరు నిలవడంతో నగరంలో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. గుంటూరు శంకర విలాస వంతెన కూల్చివేత వల్ల రాకపోకలు లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఉద్యోగులు, విద్యార్థులు వివిధ పనుల నిమిత్తం బయటకు వచ్చే వారందరూ ఒకేసారి రోడ్డు మీదకు రావడంతో కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. గుంటూరులో తాజా పరిస్థితిని మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
గుంటూరు నగరంలో భారీ వర్షానికి ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిపోయింది. ప్రధాన రహదారులన్నిటి కూడా నీట మునగడంతో ఎటు చూసినా కూడా ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం గుంటూరు ఉన్నటువంటి కంకరగుంట వంతెన వద్ద ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే దాదాపు గంట నుంచి కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా వాహనాలు అయితే పెద్ద సంఖ్యలో ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కంకరగుంట ఆర్యూబీ కింద భారీ ఎత్తున వరద నీరు చేరడంతో ఆర్యూబీని మూసివేయడం జరిగింది. దీంతో వాహనాలన్నీ కూడా వంతెన మీదుగా ప్రయాణం సాగిస్తున్న నేపథ్యంలో ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయితే పెద్ద స్థాయిలో చేరుకొని ఉంది. అటు శంకరవిలాస్ వంతెన కూల్చివేత నేపథ్యంలో ఆ రాకపోకలు అటువైపు లేకపోవడంతో అంతా కూడా ప్రధాన మార్గమైనటువంటి కంకరగుంట పై వంతెన మీదుగానే వాహనదారులంతా కూడా వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఎటు చూసినా కూడా వాహనాలతో స్తంభించిపోయిన పరిస్థితి. ఇది ఉద్యోగులు విధులకు, అదేవిధంగా పాఠశాల కళాశాల విద్యార్థులు సమయానికి విద్యాసంస్థలకు వెళ్ళే సమయం కావడంతో కూడా పెద్ద ఎత్తున అటు కళాశాల బస్సులు కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, అదేవిధంగా విధులకు వెళ్ళే ఉపాధ్యాయులు వాళ్ళతో ఎటు చూసినా కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయితే కనిపిస్తూ ఉంది. చాలా తీవ్రంగా ఉంది ట్రాఫిక్ జామ్. ఎటు చూసినా కూడా రెండు కిలోమీటర్ల పైగా ట్రాఫిక్ అయితే కనిపిస్తూనే ఉంది. ద్విచక్ర వాహనదారులు కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, ఎటు చూసినా కూడా అవే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ట్రాఫిక్ పోలీసులు కూడా ఎక్కడికక్కడికి వచ్చి అప్రమత్తం చేసి ట్రాఫిక్ జామ్ లేకుండా చూస్తున్నప్పటికి కూడా పెద్ద ఎత్తున నగరంలో ఇది ప్రధాన మార్గం కావడంతో శంకర విలాస్ వంతెన లేకపో మార్గం లేకపోవడంతో ఈ ట్రాఫిక్ సమస్య అయితే తలెత్తింది. అటు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కావచ్చు, ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, పెద్ద ఎత్తున చేరుకొని ఎక్కడికక్కడ ట్రాఫిక్ ను మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మరో మార్గం లేకపోవడం వల్ల కూడా, అదేవిధంగా మరో మార్గం మూడు వంతెనలు, ఈ మూడు వంతెనల కింద కూడా భారీగా వరద నీరు చేరిన నేపథ్యంలో అటు రాకపోకలకు లేదు. అదేవిధంగా కంకరగుంట ఆర్యూబీ కింద కూడా మార్గం లేకపోవడంతో ఏకైక మార్గం ఇది ఒక్కటే కావడం చేత చూసినట్టయితే ఎటు చూసినా వంతెనకి అటువైపులా ఇటువైపులా కనీసం రెండు నుంచి మూడు కిలోమీటర్ల మేర అయితే ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి. పోలీసులు అయితే అప్రమత్తమై పంపిస్తున్నారు. కానీ ఒకటే మార్గం కావడంతో ఇక్కడ ఎటు మనం అయితే ఇక్కడ చూడొచ్చు ట్రాఫిక్ జామ్ అయితే భారీ ఎత్తున ఉంది. ఇదే సమయం ఈ కళాశాలకు వెళ్ళే సమయం కావడం వల్ల కూడా పెద్ద ఎత్తున కళాశాల బస్సులు, అదే పాఠశాల బస్సులు వచ్చి ఉన్నాయి. మనం చూసినట్టయితే అటు ఆటోలు కావచ్చు, ద్విచక్ర వాహనదారులు కావచ్చు, కళాశాల బస్సులు కావచ్చు, అన్నీ కూడా రోడ్డు మీదకి రావడంతో ఈ పరిస్థితి తలెత్తింది. నగరపాలక కమిషనర్ అయినటువంటి పులి శ్రీనివాసులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. చివరికి ఆయన వాహనం కూడా ఈ ట్రాఫిక్ జామ్ ఇరుక్కున్న పరిస్థితి అయితే కనిపించింది. ఎప్పటికైనా సరే ఇటు ఇది ఇది కళాశాల సమయం, ఇది ప్రధాన సమయం కావడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. మరో మార్గం లేకపోవడం కూడా దీన్ని ఇప్పుడు అందరూ కూడా పోలీసులు ఏం చెప్తున్నారంటే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు మార్గాన్ని అనుసరించాలని, ఆ మార్గం గుండా వెళ్తే కొంత ట్రాఫిక్ తగ్గుతుందని కూడా చెప్తున్నారు. ఆ విధంగా వాహనదారులు అయితే తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ ట్రాఫిక్ జామ్ నుంచి బయటపడే అవకాశం ఉంది. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, గుంటూరు.